శారద గారు ఒకప్పుడు వెండితెరపై వెలిగిపోయిన కథానాయిక. ఊర్వశిగా బిరుదును అందుకున్న శారద గారు వాయిస్ పరంగా కూడా తన ప్రత్యేకతను చాటుకున్నారు. పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో రాణించిన హీరోయిన్స్లలో శారద గారిని ముందుగా కనిపిస్తారు. అలాంటి శారద గారి వయసు పైబడిన కారణంగా చాలా కాలంగా సినిమాలకు దూరంగా ఉంటూ వచ్చారు. తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె అనేక విషయాల గురించి ప్రస్తావించారు. మాది తెనాలి. నా అసలు పేరు సరస్వతి. నేను ఇండస్ట్రీకి వచ్చేసరికి ఆ పేరుతో కొంతమంది ఆర్టిస్టులు ఉన్నారని తెలిసి మా నాన్నగారు శారద అని మార్చారు. నిజానికి నేను సినిమాల్లోకి రావడం మా నాన్నగారికి అస్సలు ఇష్టం ఉండేది కాదు. మా అమ్మ ప్రోత్సాహం వల్లనే నేను ఇండస్ట్రీకి వచ్చాను. నేను చేసిన చాలా సినిమాలు విజయవంతమయ్యాయి. వాటిలో నాకు బాగా నచ్చిన సినిమా మనుషులు మారాలి. ఆ సినిమాను 4 భాషల్లో తీస్తే 4 భాషల్లోనూ హీరోయిన్గా నేనే చేశానని శారద గారు తెలిపారు. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, కృష్ణంరాజు గారు ఇలా అందరితో చేశాను. ఎన్టీఆర్ గారి సినిమాల్లో నా పాత్రకి ఎక్కువ ప్రాధాన్యత ఉన్నప్పటికీ ఆయన ఏమీ అనేవారు కాదు. అలా నాకు మంచి పేరు రావడానికి ఆయన ఒక కారణమని చెప్పొచ్చు. వారి సినిమా సెట్లో నేను ఉంటే బసవతారకమ్మ గారు వచ్చి పలకరించేవారు. అలాంటి వారి అభిమానాన్ని పొందడం నిజంగా నేను చేసుకున్న అదృష్టమనే చెప్పాలి అని శారద గారు అన్నారు. శోభన్ బాబు గారు అందరితోనూ చాలా కలుపుగోలుగా ఉండేవారు. ఆ ప్రవర్తన కారణంగా అందరూ అభిమానంతో ఉండేవారు. అప్పట్లో ఆయన భూమిపై పెట్టుబడి పెట్టడం వలన ఆయన బిడ్డలంతా హ్యాపీగా ఉన్నారు. నాతో కూడా చెప్పారు. కానీ నేను దానిని అంత సీరియస్గా తీసుకోలేదు. అయినా భగవంతుడి ఇచ్చే దానిలో నేను సంతృప్తితోనే ఉన్నాను. నా స్థాయిలో నేను సేవా కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నా అని శారద గారు తెలిపారు.